ఒకరోజు రైలు నెమ్మదిగా స్టేషన్ దగ్గరగా వెళుతూ ఉంటుంది. అందులో ప్రయాణిస్తున్న ఒక అబ్బాయి చేతి నుంచి ఒక క్యారెట్ బయటికి పడిపోతుంది. అలా పడిన క్యారెట్ పక్కనే ఉన్న పొడి నేలపైకి దొర్లిపోతుంది. ఆ రోజు వాతావరణం చాలా వేడిగా ఉంటుంది. కానీ రాత్రికి ఒక్కసారిగా భారీ వర్షం పడుతుంది. తేమ పడి ఆ భూమిలో నుంచి క్యారెట్ మొలకెత్తుతుంది. కొన్ని రోజుల్లో ఒక చిన్న ఆరెంజ్ కలర్ క్యారెట్ మొక్క బయటకి వస్తుంది. అది మెల్లగా పెరిగేసరికి మళ్ళీ ఎండలు మొదలవుతాయి. మొక్క ఎండిపోతూ వాడిపోతూ ఆల్మోస్ట్ చివరి శ్వాస తీసుకుంటున్నట్టే ఉంటుంది. అయితే అక్కడే పక్కన ఒక హిప్పో తిరుగుతూ వస్తుంది. మొక్క పరిస్థితి చూసి దుఃఖించి తన నోట్లో ఉన్న కొన్ని నీటిని మొక్కపై జాగ్రత్తగా పోస్తుంది. రోజులు గడుస్తాయి, నెలలు గడుస్తాయి. ఆ చిన్న మొక్క ఇప్పుడు పెద్ద అందమైన క్యారెట్ చెట్టులా మారిపోతుంది. ఆ చెట్టు నీడలో హిప్పో ఇంకా దాని బేబీ హిప్పో ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. కొన్ని రోజుల తరువాత ఒక స్త్రీ మొక్కపై పెరిగిన పెద్ద క్యారెట్ ని తీసుకుని వెళ్ళిపోతుంది. అలా తీసే సమయంలో మొక్క కొంచెం విరిగిపోతుంది. అది చూసిన హిప్పో దాని బేబీ హిప్పో కూడా ఏడవడం మొదలు పెడతారు. ఎందుకంటే మీరు హిప్పో కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయలేదు. ఒక్క లైక్ చేస్తే మొక్క మళ్ళీ బాగుపడుతుందని హిప్పో నమ్ముతున్నాడు.